దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగునుగాక. అమ్మ అందరూ బాగున్నారుగా? ఈరోజు కూడా దేవుడు మీ అందరితో మాట్లాడటానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీరు చాలామంది ఫోన్లు చేస్తున్నారు. పాస్టర్ గారు మీరే ఫోన్ ఎత్తుతానన్నారని ఫోన్ చేస్తున్నానని చెప్పి ఫోన్ చేస్తున్నారు. ఒక్కొక్కసారి ఎంగేజ్ వస్తుంది. చాలా ఫోన్లు మీరు చేస్తున్నారు కనుక ఎంగేజ్ వస్తుంది కనుక మీరు వాక్యం అంతా అయిన తర్వాత ఫోన్ చేయండి. నేను మీతో మాట్లాడతాను, నేనే మీ కొరకు ప్రార్థన చేస్తాను. చిన్న వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. చూడండి, దానియేలు గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనం. 10 దినములైన పిమ్మట వారి ముఖములు రాజు భోజనము భుజించు బాలు అందరి ముఖముల కంటే సౌందర్యముగాను కళగాను కనపడగా. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన ప్రభువా, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మహాగణుడా, మహోన్నతుడా, ఈ TV ముందు కూర్చుని వాక్యం వినుచున్న ఈ బిడ్డలందరినీ దీవించండి నాయనా. కొంతమంది ఎన్నో బాధల్లో అవసరతలో ఉన్నారు. అయ్యా, నీ మాటల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు. వారందరితో మీరు మాట్లాడండి. నన్ను అభిషేకించి అయ్యా, నన్ను పరిశుద్ధపరిచి మీరు చెప్పమన్న మాటలు చెప్పడానికి సహాయం చేసి నడిపించమని, మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఈరోజు మన అంశం ఏంటంటే, సౌందర్యంతో కూడిన కళగా ఉండాలంటే, లేకపోతే సౌందర్యంగాను కళగాను ఉండాలంటే చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. సౌందర్యం, కళ ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు.
దానికోసమే ఎన్నో వేలు ఖర్చు పెడతారు, లక్షలు ఖర్చు పెడతారు. వాళ్ళకున్న దానిలోనే అందంగా ఉండాలని, వాళ్ళకున్న దానిలోనే కళగా ఉండాలని. కళ వేరు, సౌందర్యం వేరు. సౌందర్యం ఉన్నా కళ లేకపోతే సున్నా. సౌందర్యం ఉన్నా కళ ఉండాలి. చాలామంది ఎర్రగా ఉంటారు, కానీ వాళ్ళలో కళ ఉండదు. చాలామంది నల్లగా ఉంటారు, కానీ వాళ్ళల్లో కళ ఉంటుంది. కళ అనేది చాలా ముఖ్యం. కళ అనేది లోపల ఆనందం ఉంటే, లోపల ధైర్యం ఉంటే, లోపల సంతోషం ఉంటే, లోపల తృప్తి ఉంటే, హృదయంలో నెమ్మది ఉంటే, ఆ నెమ్మది, ఆ సంతోషం, ఆ లోపల ఉన్న ఆనందం అంతా కూడా మన ముఖంలో కనపడుతుంది. దాన్నే కళ అంటాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దానియేలు తన ముగ్గురు స్నేహితుల విషయంలో ఒక గొప్ప కార్యం జరిగింది. వాళ్ళు నిజంగా వాళ్ళు చెరపట్టి తీసుకుని ఈ రాజ్యంలోనికి వారిని తీసుకుని వచ్చారు. ఇలా చాలామందిని తీసుకుని వచ్చి ఈ బాలులందరూ కూడా మంచి భోజనం పెట్టి, రాజు భుజించే ఆహారం, రాజు తినే ఆ మాంసం, రాజు తాగే తాగుడు, ఇవన్నీ కూడా వీళ్ళకి చక్కగా అందించి వీళ్ళని పుష్టిగాను బలవంతులుగాను మంచిగా తయారు చేయమని వీళ్ళకు ఒక ఇన్ఛార్జికి అప్పచెప్పాడు. కానీ వీళ్ళల్లో దానియేలును తన స్నేహితులు చాలా బుద్ధి కలిగిన వాళ్ళు, దేవుని భయం కలిగిన వాళ్ళు, తిండి కోసం వారి జీవితాన్ని, తాగుడు కోసం వారి శరీరాన్ని మలినం చేసుకోవాలి అనుకున్నవారు కాదు. అలాగే ఆ తాగి తిని ఏదో కళను సంపాదిద్దాం, ఏదో బలాన్ని సంపాదిద్దాం అనుకున్న ఆలోచన కలిగిన వారు కాదు. ఈ రోజుల్లో కుర్రాళ్ళు మనం చూస్తూ ఉన్నాం, ఇష్టానుసారంగా తిరగడం, ఇష్టానుసారంగా తినడం, ఇష్టానుసారంగా తాగడం, ఇష్టానుసారంగా సిక్స్ ప్యాకు, ఆ ప్యాకు, ఈ ప్యాక్ అని ఆ పనికి మాలినటువంటి ట్రయల్స్ అన్నీ వేసి ఇటు కుటుంబానికి ఇటు సమాజానికి చాలా హాని తెచ్చేవారిగా ఎంతోమందిని ఈరోజు మనం చూస్తున్నాం. కాలం మారుతుంది, టెక్నాలజీ పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, అన్నీ బాగానే ఉన్నాయి. దాంతోపాటుగా కూడా అవినీతి పెరుగుతుంది, స్వార్థం పెరుగుతుంది, ఇష్టానుసారంగా బ్రతకటం అనేది ప్రతి మనిషికి సహజమైపోయింది. చాలామంది కుర్రాళ్ళు ఈ రోజున మనం చూస్తూ ఉంటే తల్లిదండ్రుల్ని మోసం చేస్తూ వారు వాళ్ళ ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉన్నారు. నేను దేవుణ్ణి నమ్మకం ముందు కూడా నేను కష్టపడి డబ్బులు సంపాదించుకుంటున్నాను కదా అని నా ఇష్టానుసారంగా బ్రతికేవాడిని. సౌందర్యం కోసం, మంచి అందం కోసం బోల్డంత ఖర్చు పెట్టేవాడిని. వెళ్ళిపోయి ఆ బార్బర్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ ఆ వందలు వందలు, ఆ సమయంలోనే 40 ఏళ్ల క్రితం వందలు వందలు ఆ బార్బర్ షాపులో ఖర్చు పెట్టి ఎవరైతే బాగా చేస్తారో అక్కడ ఒక ఆయన ఉన్నాడు, మూర్తి గారు అని ఒక ఆయన ఉండేవాడు. ఎన్టీ రామారావుకి క్రాప్ చేసేవాడు, కృష్ణరాజుకి క్రాప్ చేసేవాడు, శోభన్ బాబుకి క్రాప్ చేసేవాడు అంట. వాడితో నేను క్రాప్ చేయించుకుంటే బాగుంటుందని ఆ విజయవాడలో షాప్ పెడితే సంతోష్ హెయిర్ స్టైల్స్ అని అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్తే రకరకాల విన్యాసాలు చేసి నా జుట్టుకి, సార్ మీ జుట్టు బ్రౌనిష్గా ఉంది, దానికి కొంచెం రంగు తగిలిస్తే బాగుంటుంది, మీరు ఇంకా చాలా గ్రామాలుగా ఉంటారంటే వాడు బోల్డు డబ్బులు తిని అప్పుడే బోల్డు వందలు తీసుకుని జుట్టుకి రంగు వేయటం మొదలెట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ తర్వాత 2-3 నెలలకి బ్రౌన్ కాస్త వైట్గా మారిపోవడం ప్రారంభించింది. ఆ విధంగా చేయడానికి ఎంతో డబ్బులు, అలాగే ఆ ప్యాక్ ఈ ప్యాక్ అని చాలా డబ్బులు సౌందర్యం కోసం, కళ కోసం ఖర్చు పెట్టిన హృదయంలో ఉన్న వేదన, హృదయంలో ఉన్న బాధ వలన చండాలంగానే ఉండేవాడిని. చాలామంది ఈ విధంగా ఈ రోజున బ్యూటీ పార్లర్లు కానీ మందు షాపులు కానీ ఖాళీ లేకుండా పోతున్నాయి. ఆడవాళ్ళకేం బ్యూటీ పార్లర్లు, మగవాళ్ళకేమో సెలూన్లు, ఇంతంత చిన్న చిన్న పిల్లలు కూడా వెనకాల మొత్తం జుట్టు ఎలికలు కొట్టేసినట్టు చేసేసుకోవడం, ఎదరేమో రంగు వేసుకుని రకరకాల రంగులు, గోల్డ్ రంగు, బ్రౌన్ రంగు, సిల్వర్ రంగు, రకరకాల గోళ్ళకేసినట్లుగా ఈ జుట్లు వేసుకుని చాలా చాలా ఎక్స్ట్రాలు చేస్తూ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆ డబ్బులను మిస్యూజ్ చేస్తూ వారి ఇష్టానుసారంగా బతుకుతూ ఉన్నారు. ఇవన్నీ చేస్తూ పరీక్షల్లో ఫెయిల్ అవ్వడం, ఇవన్నీ చేస్తూ ఆ మార్కులు తక్కువ రావడం, కేసుల్లో ఇరుక్కోవడం, గొడవల్లో ఇరుక్కోవడం, తల్లిదండ్రులు కష్టపడి సంపాదించిన డబ్బు అంతా కూడా నాశనం చేసే పరిస్థితులు ఈ రోజున కనపడుతున్నాయి. అలాంటి పిల్లలున్న తల్లిదండ్రులారా, మీ పిల్లలను మందిరానికి అలవాటు చేయండి. మందిరంలో యూత్ మీటింగ్స్కి అలవాటు చేయండి. మీతో పాటు మందిరానికి మీ పిల్లలను తీసుకుని వెళ్ళి చిన్నతనమునందే వాళ్ళని భక్తిలో పెంచండి. నిజమైన దేవుడి వైపు వాళ్ళని నడిపించండి. ఇది మతం కాదురా బాబు, ఇది ఒక మార్గం రా అని చెప్పి ఒక మంచి మార్గం వాళ్ళకు చూపించండి.
వాళ్ళ కోసం అది కొంటున్నావు, ఇది కొంటున్నావు, డబ్బు పెడుతున్నావు, ఆహారం కొంటున్నావు, బట్టలు కొంటున్నావు, బైకులు కొంటున్నావు, కానీ దేవుణ్ణి వాళ్ళకు చూపించట్లేదు. దేవుణ్ణి చూపించకుండా, నీతి మార్గం చూపించకుండా, నిజ దేవుని భయములో నువ్వు వాళ్ళని పెంచకుండా, ఇష్టానుసారంగా నీ వాళ్ళ కోసం ఎంత ఖర్చు పెట్టినా రేపొద్దున తిరిగి నీ దగ్గరకు రావు కదా, వాళ్ళు అనవసరంగా నీ చెయ్యి దాటిపోతారని జ్ఞాపకం పెట్టుకో. ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళు కూడా అంటున్నారు, ప్రియమైన దేవుని బిడ్డలారా, 7వ వచనంలో మొదటి ఆ అధ్యాయం 7వ వచనంలో మనం చూస్తున్నాం, నపుంసకుల అధిపతి దానియేలునకు బెల్షాజరు అనియు, అనన్యకు షడ్రక్ అనియు, మిషాయేలుకు మెషేక్ అనియు, అజర్యాకు అబేద్నెగో అనియు పేర్లు పెట్టెను. రాజు భుజించు భోజనము పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా. చూడండి, ఇక్కడ మంచి ఆహారం అక్కడ ఉంటే వాటిని మాకు వద్దు బాబు అని చెప్పి మాకు ఆహారాన్ని తిని మేము శరీరాలు అపవిత్రపరచుకోకూడదు అని చెప్పి ఒక మంచి ఉద్దేశం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున చాలామంది ఉద్దేశాలు వేరుగా ఉన్నాయి. వాళ్ళ మాటలు పైకి మాట్లాడుతున్న మాటలు, లోపలున్న ఉద్దేశాలు వేరుగా ఉన్నాయి. ఈ రోజున రెస్టారెంట్లు ఖాళీ ఉండట్లేదు, బార్ షాపులు ఖాళీ ఉండట్లేదు, అసలు మందు షాపుల దగ్గర అయితే లైన్ కడుతూ ఉన్నారు. చూడండి, చాలామంది మందు కొట్టేవాళ్ళు మొఖాలు చూడండి పాలిపోయి అసలు ఏంటోలాగా అయిపోతారు. వాళ్ళు తినరు, ఒకవేళ తిన్నా కానీ వాళ్ళ ముఖంలో మందు కళ చక్కగా కనపడుతూ ఉంటుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మందు తాగితే లేకపోతే తింటే మనకు మంచి బుద్ధి రాదు. కానీ దేవుడిచ్చిన మంచి శరీరాన్ని, నీ దేహమైన ఆలయం, నీ హృదయమైన ఆలయం, నీలో నేను ఉంటానని సెలవిచ్చినటువంటి ఆ దేవుడిచ్చిన ఈ మంచి దేహాన్ని మందు చేత, పనికి మాలిన తిండ్ల చేత అపవిత్రపరుచుకుంటున్న అనేక మంది ఈ రోజుల్లో తయారవుతున్నారు. ఆ రోజుల్లో కూడా ఈ యొక్క ఆహారానికి అలవాటు పడకుండా ఈ ఆహారాన్ని, ఈ మందును తాగి అపవిత్రపరచుకోకూడదని యవనస్తులైనటువంటి స్నేహితులు వాళ్ళ ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ రోజుల్లో చాలామంది వాళ్ళు ఆ చెడిపోతూ ఉంటే తల్లిదండ్రులు అంటారు, మావాడు మంచివాడండి, ఆ సాహసాలు చెడగొట్టినాయండి, మావాడు చాలా మంచివాడండి, వాడు సాహసం బట్టి చెడిపోయాడండి, వీడు సాహసం బట్టి చెడిపోయాడండి అని చెప్పి వాళ్ళ మీద వీళ్ళ మీద తిడతారు. కానీ నిజంగా మా వాడు చేసింది తప్పేనని చెప్పి తల్లిదండ్రులు ఒప్పుకోరు. వాళ్ళ వెనకేసుకుని వచ్చి, ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళు వాళ్ళ సాహసం వచ్చి చెడిపోయాడండి, మా వాడు మంచోడేనండి అని వాళ్ళ మీద వీళ్ళ మీద తోసేయటానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటారు తల్లిదండ్రులు. అలా తోసేయటం కంటే నీ బిడ్డలను నువ్వు ఆడపిల్లైనా మగపిల్లైనా దేవునిలో భక్తులు పెంచటం నేర్చుకో. వాళ్ళు సౌందర్యానికి కళకి చాలా ఖర్చు పెడతారు. నిజంగా నువ్వు సౌందర్యంగా కళగా ఉండాలి అని ఆశపడితే నీ మనసు ప్రశాంతంగా ఉండాలి. మనసు ప్రశాంతంగా ఉంటే డబ్బు సంపాదిస్తే ఉండదు, ఫుల్గా తిని పడుకుంటే ఉండదు. చాలామంది ఉద్దేశం ఏంటంటే బాగా పడుకుంటేనట మంచి కళగా వస్తారట, నిద్రముఖాలు అంటారు తర్వాత. అలా కాదు, అది మనసులో నెమ్మది ఉండాలి, మనసులో యథార్థత ఉండాలి, దైవికమైన భయాన్ని కలిగి ఉండాలి. అప్పులోళ్ళంటే భయపడతారు, రోగాలంటే భయపడతారు, శత్రువులంటే భయపడతారు, వైరస్లంటే భయపడతారు. కానీ దేవుడంటే భయపడే రోజులు పోయినాయి. ఈ రోజుల్లో అన్నిటికీ భయపడతారు, ఎక్కువ అప్పులోడంటే భయపడతారు, దేవుడంటే మాత్రం భయం ఉండదు. ఆ దేవునికి భయపడితే అప్పులోళ్ళు కూడా భయపడతారు మనల్ని చూసి. అసలు అప్పులు చేసే పని ఏముంటుంది? మన పద్ధతిలో కానీ మన క్రమంలో కానీ అన్నీ మార్పు వస్తాయి. నేను రక్షణ పొందనప్పుడు రోజుకు 2 సినిమాలు చూసేవాడిని. అంటే వారానికి 14 సినిమాలు. నేను ఒక్కడనే కాదు, వెళ్ళేటప్పుడు ఇద్దరు ముగ్గురిని పట్టుకుని వెళ్ళేవాడిని. మార్నింగ్ షో, మళ్ళీ నైట్ సెకండ్ షో. TV లో కాదు, థియేటర్లకి, మంచి మంచి థియేటర్లకి స్నేహితులను వేసుకుని వెళ్ళిపోయేవాడిని. ఎంత ఖర్చు అవుద్ది ఆలోచించండి. వారానికి 14 సినిమాలు స్నేహితులను తీసుకుని వాళ్ళకి కూల్ డ్రింకులు, వాళ్ళకి సిప్స్లు, వాళ్ళకి పేలాల ప్యాకెట్లు, వాళ్ళకి కావలసినవన్నీ తీసుకుని మళ్ళా తిరిగి వచ్చి ఇక ఎంజాయ్ చేస్తూ ఉంటే ఆ డబ్బులన్నీ వేస్టే కదా. జలసాలు పెరిగిపోతున్నాయి, జలసాలు పెరిగిపోయినాయి. కానీ ఆ ఎంత డబ్బులు వచ్చినా ఆ డబ్బులన్నీ పోయినాయి, ఆదాయం తగ్గిపోయింది, జలసాలు తగ్గలేదు. అప్పులు చేసి జలసాలు చేయటం ప్రారంభించాను. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ఆ ఖర్చులన్నీ మిగిలినాయి. ఆ సినిమాల డబ్బులు, ఆ స్నేహితులు ఖర్చు పెట్టే డబ్బులు, ఆ రకరకాల వేస్ట్ ఖర్చులన్నీ మిగిలినాయి కదా. ఇంకా అప్పులు ఎక్కడవుతాయి? అప్పు ఇచ్చే స్థాయికి దేవుడు మనల్ని తీసుకొస్తాడు. అంత మాత్రమే కాదు, ఆ సినిమాలు చూసి చూసి కళ్ళు పీక్కుపోయి చెమట కంపు కొట్టుకుంటా చండాలంగా తయారవుతాయి. ఎంత అందంగా ఉండాలని ప్రయత్నం చేసినా చండాలంగా తయారై ఇంటికి వచ్చేవాళ్ళం. కానీ ఈ రోజున ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దైవభక్తి కలిగిన నలుగురు స్నేహితులు కూడా వారి స్నేహితుల మధ్యలో దేవుడున్నాడు, దైవికమైన మాటలున్నాయి. తిండి కోసం ఆశపడలా. చాలామంది తిండి కోసం ఆశపడతారు. కోటి విద్యలు కూటి కొరకే కండి అంటారు. కోటి విద్యలు కూటి కొరకు కాదు, దేవుని కొరకు మనం నిలబడాలి. చాలామంది తినటం కోసం బతుకుతారు, కానీ బ్రతకటం కోసం తినాలండి. తినటం కోసం బతకటం కాదు. జంతువులు కూడా తినటం కోసం బ్రతుకుతాయి. ఆకలి అయినప్పుడల్లా అడవిలో వెళ్ళిపోయి వేటాడుకుని తింటాయి. అలాగే మనం తయారైతే ఎలాగా? దేవుడు మనం సృష్టించి కరోనాల నుంచి first wave, second wave, third wave నుంచి విడిపించి రక్షించి సజీవ లెక్కలో ఉన్న మనము దేవుని కొరకు వాడబడాలనే ఉద్దేశంతో దేవుడు ఈ విధంగా మనల్ని ఉంచాడు. కనుక మనం ఆ విధంగా దేవుని చేతిలో ఉపయోగపడే బిడలుగా మనం ఉండాలి, కానీ దేవుని సన్నిధిలో ఎదిగే బిడలుగా మనం ఉండాలి, కానీ ఆ జంతువుల్లాగా బ్రతికేటట్లుగా మనం ఉండకూడదు. నిజంగా నీకు కళ సౌందర్యం ఉండాలి అని అంటే చక్కని ఆహారం తీసుకో, ప్రార్థన చేసుకో. ఈ బిడ్డలు దేవుని భయం కలిగి ఉన్నారు. అపవిత్రంగా జీవించాలి అని చెప్పి ఆలోచన మానే. చాలామంది స్నేహితులతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చాలామంది సౌందర్యం కోసం, కళ కోసం చాలా ఖర్చు పెడుతూ ఉంటారు. కానీ నువ్వు లోపల ఆనందం, లోపల దేవుని భయం ఎవరికైతే ఉంటుందో, తల తెల్లవారుజామున ప్రార్థన చేయడం, ఎర్లీగా పడుకోవడం. ఈరోజు చాలామంది 12, 1 గంట, 3 దాకా సెల్ ఫోన్లోనే గడిపేస్తూ ఉన్నారు. ఆ పొద్దున 10ంటికి 11ంటికి లేస్తూ ఉన్నారు. సమయాన్ని మించి ఆ సమయానికి నిద్రపోకుండా, సమయానికి లేవకుండా వారి ముఖాలన్నీ పీక్కుపోయి సౌందర్యం లేదు, కళ లేదు, శవాల్లాగా తయారవుతున్నారు ఈ రోజున అనేక మంది ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక సౌందర్యాన్ని కావాలి, కళని కావాలంటే మొదట దేవుని భయం కలిగి ఉండి, ప్రశాంతత కలిగి ఉండు, పాపానికి దూరంగా ఉండు, నిన్ను పాడు చేసే మందుకు దూరంగా ఉండు, సిగరెట్లకు దూరంగా ఉండు, గుట్టకాలకి దూరంగా ఉండు, చెడ్డ స్నేహాలకి దూరంగా ఉండు, రాత్రులపూట షికార్లు చేయడానికి దూరంగా ఉండు, సెకండ్ షో సినిమాలకి దూరంగా ఉండు. ట్రై చేస్తున్నానండి, నా వల్ల కావటం లేదు. మందు ఆపేద్దాం అనుకుంటున్నానండి, నా వల్ల కావటం లేదు. ఆ పనికి మాలిన రెస్టారెంట్లోకి వెళ్ళి తింటాం ఆపేద్దాం అనుకుంటున్నాను, నా వల్ల కావటం లేదు. చాలామంది ఆ గుటకాలు తింటాం ఆపేద్దాం అనుకుంటా వల్ల కావటం లేదంటారు. నీ వల్ల కాదు నిజమే, దాన్ని ఆపడానికి సహాయం చేసే దేవుడు ఉన్నాడు. నీకు ప్రార్థన సపోర్ట్ కావాలి. యేసుక్రీస్తును నమ్ము. ఆయన పరిశుద్ధుడు గనక, ఆయన పవిత్రుడు గనక, ఆయన చెప్తున్నాడు, నన్ను నమ్ము, నిన్ను విడిపిస్తాను, నువ్వు కళగా ఉండేటట్టు చేస్తాను, ప్రార్థన చేయి, మొరపెట్టి నాకు విడుదల కావాలి. నిజంగా నువ్వు విడుదల పొందాలి, నువ్వు బాగుపడాలి, ఆ తాగుడు నుంచి నీకు విడుదల కావాలి, ఆ గుటకాల నుంచి, కైలీల నుంచి, క్రికెట్ బెట్టింగ్ల నుంచి, గుర్ర పందాల నుంచి, లాటరీల నుంచి విడుదల పొంది నేను ఒక మంచి స్థితిలో ఎదగాలి అని చెప్పి నువ్వు ఆశ కలిగి ఉంటే, అది విడిచిపెట్టి వాటి మీద జయం కలిగితే నీకు ప్రశాంతత వస్తుంది, నీకు నెమ్మది వస్తుంది. నీ హృదయంలో నెమ్మది ప్రశాంతత ఎప్పుడు వస్తుందో అది నీ ముఖంలో కనపడుద్ది. నువ్వు ఎన్ని ఫెయిర్ రాసినా, లేకపోతే ఎంత నువ్వు ఆ బ్లీచింగ్ పౌడర్ వేసుకుని పూసుకున్నా రాదు, కానీ నీ హృదయంలో ఉన్నటువంటి ఆ సంతోషం కళగా మారుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, హ్యాపీగా ఉంటావు, ఆనందంగా ఉంటావు. ఈ రాజు వీళ్ళందరినీ పరిశీలన చేశాడు. అయ్యా మాకు ఈ భోజనం వద్దు, 10 రోజులు మనం చెక్ చేయండి, మందు తాగే వాళ్ళని, మాంసం తినే వాళ్ళని, వాళ్ళందరినీ ఒక పక్కన పెట్టు, మాకు మందు వద్దు, మాంసం వద్దు, శాకాహారం పెట్టు చాలు, మా ఇద్దరిని మా 2 గ్రూపులు చెక్ చేయి అని చెప్పినప్పుడు, చెక్ చేసినప్పుడు, రాజు సమ్ముఖంకి వెళ్ళినప్పుడు అందరి ముఖాల కంటే వీళ్ళ ముఖం ప్రియమైన దేవుని బిడ్డలారా సౌందర్యముగాను కళగాను కనపడిందట. రాజు వారికి నియమించిన భోజనమును పానము కొరకైన ద్రాక్షారసమును ఆ నియామకుడు తీసివేసి వారికి శాఖాధాన్యాలను ఇచ్చెను. ఈ నలుగురు బాలుల సంగతి ఏమనగా, దేవుడు వారికి జ్ఞానమును సకల శాస్త్ర ప్రవీణతయు వివేచనయు అనుగ్రహించెను. మరియు దానియేలు సకల విధములకు దర్శనములను స్వప్న భావనమును గ్రహించు తెలివిగలవాడై ఉండెను. హల్లెలూయా. నీకు తెలివితేటలు, సౌందర్యం, కళ, తెలివి, వివేచన, జ్ఞానం. చాలామంది చదువుకుంటే జ్ఞానం వస్తుంది అనుకుంటారు, చాలామంది ఎక్కడికో వెళ్ళిపోతే జ్ఞానం వస్తుంది అనుకుంటారు. కానీ నీకు జ్ఞానం కావాలంటే ప్రార్థన చేసి దేవుని మార్గంలో నువ్వు నడిచినప్పుడు, ఈ నలుగురు యవనస్తుల వలె, ఈ నలుగురు బాలుల వలె మీరు కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా నడుచుకున్నప్పుడు మీకు జ్ఞానం ఇస్తాడు దేవుడు, మీకు కళ ఇస్తాడు దేవుడు, మీకు సౌందర్యం ఇస్తాడు దేవుడు, మీకు వివేచన ఇస్తాడు దేవుడు. అంతేకాదు, వాళ్ళు రాజు సమ్ముఖమున నిలిచారు. ఆ రాజ్యంలో వాళ్ళు ఒక మంచి ఎంప్లాయీస్గా మారారు. చాలామంది ఉద్యోగాల కోసం చదివి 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 చదువుతూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత చదివి పరీక్షకి వెళ్ళే ముందు ఈ రోజు నాలు అయిపోతాయి. పరీక్షకి వెళ్ళే ముందు భయం వచ్చేస్తుంది, ఏం చేయాలో అర్థం కాదు. దేవుని నమ్ముకో, దేవుని మీద ఆధారపడు, దేవుని మీద నీ భారాన్ని మోపు. దేవుడు అంటున్నాడు, నీ భారం నా మీద మోపు, దాని నుంచి విడిపిస్తానంటున్నాడు. ఎప్పుడైతే నీ భారాన్ని ఆయన మీద మోపావో ప్రియమైన దేవుని బిడ్డ, హృదయంలో నెమ్మది వస్తుంది. హృదయంలో నెమ్మది వచ్చినప్పుడు నీకు కళ, సౌందర్యం ఘనంగా దేవుడిస్తాడు. వాటితో పాటు బోనస్ ఏంటంటే జ్ఞానం ఇస్తాడట, వివేచన ఇస్తాడు. వివేచన చాలా ముఖ్యం. నువ్వు నవ్వే డేస్లో ఈ రోజున చాలా వివేచన అవసరం. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని పరిస్థితుల్లో వాళ్ళ గురించి నువ్వు తెలుసుకోవాలంటే వివేచన చాలా అవసరం. ఏ నిర్ణయం తీసుకోవాలో, ఏ వ్యాపారం చేయాలో, ఏ సబ్జెక్ట్ ఎన్నుకోవాలో, ఏ కాలేజీ ఎన్నుకోవాలో, ఎక్కడ ఏ ఉద్యోగంలో సెటిల్ అవ్వాలో, ఉద్యోగస్తుల మధ్యలో ఎలా ఉండాలో, వ్యాపారస్తుల మధ్యలో ఎలా ఉండాలో, స్నేహితుల మధ్యలో ఎలా ఉండాలో, సంఘములో ఎలా ఉండాలో, వెలుపల ఎలా ఉండాలో, చుట్టుపక్కల వారు ఎలాంటి వారో నీకు నడిపింపు కావాలి అంటే నీకు వివేచన చాలా అవసరం. వివేచనతో కూడిన జ్ఞానం చాలా అవసరం. ఇవన్నీ నీకు కావాలంటే నువ్వు దేవుని మాట విను, దేవుని మందిరానికి రా, మాట్లాడే దేవుణ్ణి నమ్ముకో. చిన్నతనం మందే నీ బిడ్డలను తల్లిదండ్రులారా దేవుని మందిరానికి నడిపించండి, సండే స్కూల్కి నడిపించండి, ఆరాధనకు తీసుకురండి, దేవుని భయములో పెంచండి. నీ బిడ్డలు నీకు ప్రయోజకులుగా మారుదురుగాక. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దేవుడు దయచేయునుగాక. మీ ప్రయత్నాలు సఫలం అవునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు ఏదైనా సలహా కావాలన్నా, మీ ప్రార్థన విన్నపం కావాలన్నా ఫోన్ చేయండి. నేనే ఫోన్ ఎత్తుతాను, నేనే మాట్లాడతాను, మీ కొరకు సలహా ఇస్తాను, ప్రార్థన చేస్తాను, మీకు కావలసిన గైడెన్స్ నేను ఇస్తాను. ఏ మందిరానికి వెళ్ళకపోతే రండి, గుణదల్లో కల్వరి ప్రార్థన మందిరం. దేవుని చిత్తమైతే త్వరలో మచిలీపట్నంలో కూడా ఒక మందిరాన్ని ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తున్నాం. చేస్తున్నప్పుడు తప్పకుండా మచిలీపట్నం ప్రజలారా మీకు కూడా తెలియచేస్తాను. తప్పక మీరు అటెండ్ అవుదురు. కానీ దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. మీ కొరకు నేను ప్రార్థన చేయబోతున్నాను. ఎవరికైనా అనారోగ్యం ఉంటే మీ చెయ్యి అనారోగ్యం ఉన్న చోట పెట్టుకోండి. నా యేసయ్య స్వస్థపరుస్తాడు. దేవుడు నాకు ఇచ్చిన స్వస్థత వరముతో ప్రార్థన చేస్తున్నాను. నమ్మకంతో మీరు ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగల ప్రభువా, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. అయ్యా, వాక్యం వింటున్న ఈ బిడ్డల జీవితాల్లో సౌందర్యము, కళ, జ్ఞానం, అయ్యా వివేచన ఇవన్నీ కావాలంటే అయ్యా దేనికి బానిస అవ్వకూడదు. మందుకి గుటకాలకి బానిస అయిపోయేవాళ్ళు, అయ్యా పేకాటకి, క్రికెట్ బెట్టింగ్లకి, గుర్ర పందాలకి బానిసత్వం అయిపోయి అప్పులు పాలైపోయి ఆందోళనలో ఉన్న ఈ బిడ్డలకు విడుదల కలుగునుగాక.
ప్రియమైన దేవుని బిడ్డల, ఈ బిడ్డలందరినీ కూడా ప్రభువా మీరెంతో ప్రేమిస్తున్నారు, మీకు ఎంతో ప్రియమైన వారు గనక ఎక్కడైతే అనారోగ్యం ఉన్న చోట వారి హస్తం పెట్టుకున్నారో ఆ బిడ్డలకు నాయన ఒక్కసారి నీ గాయపడిన హస్తంతో ముట్టండి. యేసు నామములో అది బీపీ అయినా, షుగర్ అయినా, అల్సర్ అయినా, అది ఏది రోగమైనప్పటికీ విడుదల కలుగునుగాక. గ్యాస్ ట్రబుల్ నుంచి విడిపించండి, ఫైల్స్ నుంచి విడిపించండి అయ్యా, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ నుంచి విడిపించండి, గర్భఫలం లేని వారికి కలుగునుగాక. కృప చూపించి పార్శ్వ నొప్పి, తలనొప్పి, మెడ నొప్పి, కాళ్ళ నొప్పి, ఒళ్ళు నొప్పి, నడుము నొప్పి విడుదల కలుగునుగాక. విడుదల ఇస్తున్నందుకే స్తోత్రాలు. అన్నదానంలో సహకరిస్తున్న కుటుంబాలను బట్టి స్తోత్రాలు. ప్రభువా, ఈ వారం ఎవరైతే సహకరించారో వారందరికీ అనేక రెట్లు ప్రతిఫలం కలుగునుగాక. పుట్టినరోజు సందర్భంగా అయా, పెళ్లి రోజు సందర్భంగా అయా పంపుతున్న కానుకలను దీవించి ఈ పేదలకు పెట్టడం ద్వారా వచ్చే దీవెనలు ఈ కుటుంబ సభ్యులందరికీ ఇచ్చి మీరు మహిమ పొందండి. అలాగే ప్రభువా, ఏ మందిరానికి వెళ్ళవారు నీ సన్నిధికి వచ్చుదురుగాక. రక్షణ పొందిన వారికి రక్షణ భాగ్యం కలుగునుగాక. మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈసారి అన్నదానానికి సహకరించిన బిడ్డలు, పుట్టినరోజు సందర్భంగా సహకారం అందించినటువంటి బిడ్డలు ఎంకమ్మ, అలాగే లూదయమ్మ, అలాగే పెళ్లి రోజు సందర్భంగా ఏర్పాటు చేసిన బిడ్డలు ప్రతాప్, అలాగే ఆశీర్వాదం గారి కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మీలో ఇంకెవరైనా పంపాలి అనుకుంటే పంపండి. మీ వాళ్ళ పేర్ల మీద కూడా మేము అన్నదానం చేయటం జరుగుతుంది. ఇప్పటికే సహకారం అందిస్తున్న, నెల నెల పంపిస్తున్న మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు దీవించి బలపరచునుగాక. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు.
మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. నా మదిని కోవెలగా మలుచుకోవయా, నా హృదిని రారాజుగా నిలిచిపోవయా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. నా మదిని కోవెలగా మలుచుకోవయా, నా హృదిని రారాజుగా నిలిచిపోవయా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. దేవుని మందిరం దీవెన ప్రాంగణం, దేవుని మందిరం.